నమస్తే, welcome to our channel Sivajyothi Hub. ఈరోజు మనం కార్తీక మాసం యొక్క 16వ రోజులో అనేది ఉన్నామండి. సో 16వ రోజు యొక్క ప్రాముఖ్యతలు ఏంటి, 16వ రోజు మనం ఇంకా కథలు అనేది చదువుతున్నాం కదండి. మనం కార్తీక మాసం యొక్క మహత్యాలను ఎన్నో తెలుసుకోవాలనుకుంటున్నాం, అలాగే తెలుసుకుంటున్నాము. అలాగే 16వ తేదీ కూడా, 16వ తేదీకి సంబంధించిన అది మనం ఇప్పుడు చూడబోతున్నామండి, కార్తీక పురాణం. సో ఇక్కడ మీరు చూడండి, 16వ రోజు పారాయణం. ఈరోజు మనం 16వ రోజు కాబట్టి దీని యొక్క కథను తెలుసుకుందామండి. సో ఇక్కడ ఏంటి అంటే చూద్దాం, కథలోకి ఇంకా వెళ్దామండి. సో ఈ విధముగా సూతుడు ప్రవర్తించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని విని సంతుష్ట మానసులైన శౌనకాది కులపతులు సూతముని లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణం స్కాందమందేగాక పద్మపురాణాంతరవర్తితమై కలదు కదా, దానిని కూడా విశదపరచవే అని ప్రార్థించగా మందస్మిత వదనుడైన సూతుడు, మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్నిస్తాయే గాని విసుగుని కలిగించవు. భక్తి ప్రవత్తులతో మీరు కోరాలే గాని గురుప్రసాదిత శక్త్యానుసారం వక్కానిస్తాను, వినండి. సో మనం ఈ వైకుంఠుని యొక్క లీలా వినోదాలు అంటే ఆయన చేసే ప్రతిదీ, తన యొక్క మహిమలు, తను చేసే ప్రతి ఒక్కటి కూడా మనం లీలా వినోదాలు, మహిమలు ఇలా వింటూ ఉంటే వినేవారికి చెప్పేవారికి కూడా ఎక్కడ విసుగు అనేది రాదు, వినేవాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే మనం అవి మీరు వింటాను అన్నట్లయితే మీరు కోరాలే కానీ నేను ఎంతవరకైనా మీకు నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను, కరెక్ట్గా నాకు నా శక్తి ఉన్నంత వరకు కూడా మీకు ఇవి చెప్తాను అని చెప్పేసి అంటున్నారండి. వినండి అని ఏం చెప్తున్నారో చూద్దాం. స్కాంద పురాణంలో జనక మహారాజుకు ఇక్కడ ఏం చెప్పారు అన్నది ఇప్పుడు మళ్ళీ జనక మహారాజుకు వశిష్ఠుల వారెలా ఈ మహత్యాన్ని బోధించారు. ఈ స్కాంద పురాణంలో జనక మహారాజుకి ఈ వశిష్ఠులు ఎలాగైతే ఈ కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారో అది ఇప్పుడు ఇక్కడ ఈయన చెప్తున్నారండి. అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు, అంటే స్కాంద పురాణంలో జనక మహారాజుకు చెప్పారు ఎవరు, వశిష్ఠుడు. అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించాడు. సో అక్కడ ఆయనకి జనక మహారాజు గారికి ఎవరు చెప్పారు, వశిష్ఠుల వారు చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పటికి పద్మపురాణం అనే ఒక దాంట్లో, అది స్కాంద పురాణం అంటే ఇది పద్మపురాణం. ఇక్కడ పద్మపురాణంలో సత్యభామ గారికి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడి సారీ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ రూపం ధరించారు కదండి. ఆయనే ముఖతః అంటే ఆయననే డైరెక్ట్గా ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించారంట అండి. అది చూద్దాం ఎలాగా అని. మీకు పారిజాత అపహరణం అనేది బాగా తెలుసు కదండి, దాని గురించి ఇక్కడ మనం తెలుసుకుంటామండి. ఒకానొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణుడికిచ్చి, ఓ హరి, నీకున్న 16,000 ఎనుమండురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ పువ్వుని ఇవ్వయ్యా అని కోరాడు. ఆయన పారిజాత పుష్పాన్ని తీసుకొచ్చి స్వర్గం నుంచి తీసుకొచ్చారండి పారిజాత పుష్పాన్ని. అది ఏం చెప్పారు ఆయన? నీకు ఇష్టమైన, నీకు 16,000 మంది భార్యలు ఉన్నారు కదా, అందులో ఎవరైతే నీకు ఇష్టమో వాళ్ళకి పువ్వునివ్వని కోరాడు. ఆ సమయానికి అక్కడే రుక్మిణి ఉంది. సో రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడు నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. సో రుక్మిణి పక్కనే ఉన్నారు కదా, సో రుక్మిణికి ఇచ్చేస్తాడు. అప్పుడు సత్యభామ విషయం తెలిసి సత్యభామకి అలిగిందంట. ప్రియమైన భార్యకి ఇయ్యమంటే తనకియ్యాలి కానీ ఆ రుక్మిణికి ఇవ్వడం ఏమిటి అని కోపగించింది. సో ప్రియమైన భార్య అంటే నేనే కదా నీకు సత్యభామని, సో నాకు ఇవ్వకుండా మీరు ఎందుకు రుక్మిణికి ఇచ్చారు అని చెప్పేసి కృష్ణ భగవాను మీద ఆ సత్యభామ కోప్పడిందంట. సత్యభామ కోప్పడగానే కృష్ణుడు ఆమెకి ఎంత నచ్చ చెప్పినా వినుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదు కొలిపేదాకా ఊరుకొనేది లేదని బెదిరించింది. సో తనకి పుష్పాన్ని ఇచ్చావు కదా, నాకు పారిజాతాన్నే నువ్వు నా పెరట్లో నువ్వు ఇస్తేనే, లేదంటే నేను ఇంకా కోపం తగ్గదు అన్నట్టు ఆమె చెప్పింది. ఊరుకునేదే లేదు అని చెప్పేసి సత్యభామ కృష్ణ భగవానితో చెప్పింది. అత్యంత ప్రియురాలైన ఆమె అలిక తీర్చడమే ప్రధానంగా తలంచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా సర్వ సంపదను భూలోకానికి పంపేందుకు ఉపేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ తగులలో దేవేంద్రుడు తగ్గి సవినయముగా పురస్సరంగా పారిజాతద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానవంతకుడు దానిని తెచ్చి ముద్దల భార్య మణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అందువలన అమితానందాన్ని పొందిన ఆ అన్నుల మిన్న తన పెనిమిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాలని. నీ 16,000 ఎనుమండుగురు స్త్రీలలోనూ నేనే మీకు మిదుమిక్కిలి ప్రియతమను కావడం వలన నా అందచందాలు ధన్యత్వం పొందాలి. అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యని కావడానికి, నీతో పాటు గరుడారూఢవై బొందెతో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ కల్లారా చూసి ఎరుగని కల్ప అంటగా కల్పవృక్షం అనగా పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండడానికి ఏమిటి కారణం? నేను నిన్ను తులాభార రూపంగా నాదుడికి దారపోసిన, అలిగిన ఆవేశంలో నిన్ను వామ పాదాన తాడించిన నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదరాభిమానురాగాలు పొందడానికి నేను గత జన్మలో చేసిన పుణ్యమేమిటి? అదీగాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడింకా ఏమి చెయ్యాలి అని అడిగింది. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీలలామ సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పకుండా అడిగినా, ఇయ్యరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చెయ్యడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెప్పసాగాడు. చూడండి. సో, ఇక్కడ మీకు ఏమర్థమవుతుందండి? సో, మనం ఏదైనా ఒక పుణ్యం, మనకి ఏదైనా ఒక అదృష్టం లభిస్తుంది అని అంటే దానికి పూర్వజన్మ సుకృతం అంటారు కదండి. అంటే పూర్వజన్మలో మనం చేసుకున్నవి ఏవైతే ఉంటాయో అవి ఈ జన్మలో కూడా దాని మీద ఉంటాయి. ఇప్పుడు నేను అదే మీకు చెప్తున్నానండి. శ్రీకృష్ణుడికి సత్యభామ, మీకు తెలుసు సత్యభామ కోపం ఎక్కువ అని చెప్పేసి. శ్రీకృష్ణుడు అంతటి వాడు సత్యభామకు ఎందుకు అలాగా తను చెప్పినవన్నీ ఎందుకు వింటున్నాడు? ఏంటి అసలు ఆ వృత్తాంతం ఏంటి? ఇంతగా అంటే కల్పవృక్షం అంటే ఈ కల్పవృక్షము ఓన్లీ స్వర్గంలో ఉండేదాన్ని తీసుకొచ్చి భూమి మీద తన పెరటి చెట్టుగా పెట్టడానికి అంత పెద్ద కోరిక కోరినా కూడా ఏమాత్రం కోపం లేకుండా ఆయన ఆమె కోసం చేశాడు. ఎందుకు చేశాడు? ఎందుకు అనేది ఆమెకు కూడా అది కొంచెం ఎలాగంటే సంకోచంగా అనిపించింది. ఎందుకు ఇలాగ చేశారు ఈయన, నా కోసం ఇంత చేశారు అని అన్న డౌట్ వచ్చిన సమయంలో ఆమె అడగగా శ్రీకృష్ణ భగవానుడు ఆమెకి ఇలా వినిపిస్తున్నాడు. ఏమంటే ఏం చెప్తున్నాడండి? నువ్వు ఏమి చేసినా, నువ్వు ఏమి అడిగినా నేను తీసుకొస్తాను, అది నా విధి. ఎందుకంటే ఇలా నేను చేయడానికి కారణం నీ పూర్వజన్మలో నువ్వు చేసుకున్న పుణ్యాలు. అవి ఏంటి అనేది ఏం చెప్తున్నాడు అనేది చూద్దామండి. సత్యభామకి పూర్వజన్మలో ఏంటి ఆ సత్యభామ కథ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. కృతయుగాంతకాలంలో, కృతయుగంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడంట. అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరంపరంలోని వాడై అయిన వాళ్ళ శిష్య పరంపరం వాడే అయిన చంద్రుడనే వానికిచ్చి పెళ్లి జరిపించాడు దేవశర్మ.
ఒకనాడి మామ జామతలాలిద్దరూ కలిసి సమిధలను దర్భలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు. బ్రాహ్మణులు, ధర్మతులు, నిత్యసూర్యోపాస్తిపరులు అయిన వారి జీవిత విధానానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులు గాని, గాణపత్యులు గాని, శౌర్య అనగా సూర్యవ్రతులు గాని, శాక్తేయులు గాని వీరందరూ కూడా వాన చినుకులు వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్నే చెందినట్టు నన్నే పొందుతారు. పుత్రభద్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామ రూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను. అందువలన మరణించిన మామ అల్లులను మన వైకుంఠానికే తీసుకురమ్మని తన పార్షదులకు ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభువాజ్ఞను పాటించారు. సూర్య తేజస్సమాకాంతులతో ఆ ఇరువురి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. సో ఏంటంటే పూర్వజన్మలో ఈమె మాయ అనే ఒక నగరంలో జన్మించినది. ఆమె ఒక బ్రాహ్మణుని కూతురుగా జన్మించిందండి. దేవదత్తుని కూతురుగా ఆమె దేవశర్మ కూతురుగా ఆమె జన్మించిందండి. అలా అల్లారుముద్దుగా ఉన్న ఆమెకి చంద్రుడనే ఒక అతనికి పెళ్లి చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వాళ్ళిద్దరూ ఏం చేశారు, ఒకరోజు అడవికి వెళ్ళారండి. ఓకే, అక్కడ వెళ్ళినప్పుడు ఒక రాక్షసుడు వాళ్ళనిద్దరిని చంపాడు. సో అక్కడ వాళ్ళిద్దరు చనిపోయారు కదండి. విష్ణువు ఏం చెప్పారు, ఎవరైనా కూడా విష్ణుమూర్తి ఏం చెప్తున్నారండి, శైవులు కానీ గాణ్యపత్యులు కానీ అనగా సూర్యవ్రతులు కానీ, శౌర్య సూర్యవ్రతులు, శౌర్య అన్న సూర్య అన్న ఒక్కటేనండి, శాక్తేయులు కానీ వీరందరూ కూడా వాన చిలుకులై వాగులై అంటే వీళ్ళు ఎక్కడున్నా కూడా చిన్న చిన్నగా, ఇప్పుడు చూడండి వాన చినుకులు ఏమవుతాయండి, వాగులైతాయి, వాగులు ఏమవుతాయండి, వంకలైతాయి, వంకలు ఏమవుతాయండి, నదులైతాయి. ఫైనల్గా ఎక్కడికి వెళ్తాయండి, ఇవన్నీ కలిసి కూడా సముద్రానికే చేరుతాయి. అలాగా వీళ్ళందరూ కూడా నన్నే పొందుతారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళని ఏం చెప్పారు, వాళ్ళిద్దరిని తీసుకొని రండి అని చెప్పేసి ఆజ్ఞాపించారు. ఓకే, ఇప్పుడు చూడండి గుణవతి కథ ఏమైతుంది. పితృభర్త మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయింది. కానీ పోయిన వారితో తను కూడా పోలేదు గనుక మరణం ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు గనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నంతటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమగతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనూ గడుపుతూ దేహ పోషణార్థం కూలి పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతిని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది. పరమ పరమ సదాచారు పరులైన వారింట పుట్ట పెరిగింది కావడం వలన బాల్యం నుండి అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది. సో ఇంకా వాళ్ళు ఇదే అయిపోయారు, చనిపోయారు కదండి. సో ఇంకా ఏంటి, ఈమె చాలా డల్ అయిపోయేసి వాళ్ళు చనిపోయిన తర్వాత ఈమె ఏం చేయాలి అర్థం కాక అలాగ ఉండేది. కానీ వాళ్ళతో పాటు తిను కూడా పోలేను కదా అనుకొని చెప్పేసి ఆమె కూడా చనిపోలేదు కదండి. దానికోసం ఒక ఇంట్లో ఏదో ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ అమ్మేసి వాళ్ళిద్దరికి ఏవేవైతే చేయాలో చనిపోయిన తర్వాత కర్మలు ఇచ్చేస్తారు కదండి, అవన్నీ చేసి ఇంకా ఆ శేష జీవితాన్ని తన ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. కానీ చిన్నప్పటి నుంచి వీళ్ళు బ్రాహ్మిన్స్ కదండి. సో బ్రాహ్మణులు కావడం వల్ల వాళ్ళు చిన్నప్పటి నుంచే కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని బాగా పాటించే వాళ్ళు కావడం వల్ల అలాగే అది ఆమె చేస్తూ గడపసాగింది. కృష్ణుడు ఇలా చెప్తున్నాడండి. ఇంకా ఏం చెప్తున్నాడంటే కృష్ణుడు చెప్తున్నాడు చూడండి. కృష్ణుడు చెప్తున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భుక్తి ముక్తిదాయకాలు, పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సందాయకాలు అయిన ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన వన్న సంగతి నీకు తెలుసు కదా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యం ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు అంత్యలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు. విశ్వాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం, శంఖం, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలు చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపరుక్త్యా ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలో కనీసం 3 రోజులైనా ఆచరించిన వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళవుతారు. ఇక పుట్టింది లగాయతు జీవితాంతం చేసేవారి పుణ్యవైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలయ్యి ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెల్లదీసి కొన్నాళ్ల తర్వాత వయోభారం వల్ల శుష్కించి జ్వరపడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుము లోతు నీళ్ళల్లో చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖ చక్ర గదా పద్మాద్యాయుధాలు ధరించి విశ్వాభులైన విష్ణుదూతలు గరుడాతాకయుతమైన విమానంలో వచ్చి గుణవతి నందులో చేర్చి దివ్యస్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో బాటుగా వైకుంఠాన్ని చేర్చారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పోగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది.
అలాగా. సో, ఆమె చిన్నప్పటి నుంచి అలాగే కంటిన్యూగా చేస్తూ ఉంది. నీకు తెలుసు కదా నాకు ఎంత ఇష్టమో కార్తీక మాసంలో ఆచరించేవి ఏకాదశి వ్రతాలు తనకెంతో ఇష్టమండి విష్ణువుకి. సో, అలాగా చెప్తూ ఉన్నారండి. మీరు అవన్నీ చేశావు. చలి ముసలిదానివైన తర్వాత కూడా ముసలి ప్రాయంలో కూడా నువ్వు జ్వరం వస్తున్నా కూడా ఎంతో కష్టపడి నువ్వు చేశావు. అలా చేస్తున్న సమయంలోనే నిన్ను విష్ణుదూతలు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చాక నీకు ఎన్నో సేవలు అనేది చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళతో చేయించారు. అలాగే అనంతరం ఆ దివ్యశ్రీలతో సేవలు చేయించారు. అక్కడ వైకుంఠాన్ని ఆమె చేరాలి. అలాగా అనంతరం శ్రీ మహావిష్ణువైన నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను. నాతో బాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా అంటే సత్రాజిత్ కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతచరణ పుణ్యలేశమే తప్ప ఇతరం కాదు. ఈ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణయేతి సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే దారబోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడవలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు. సాత్రాజితి, నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠానిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా తత్కారణాల రీత్యా నా వారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు. రాగవతి, ఒక రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాదికాలను ఎన్నటికీ నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో 16వ వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తుంచుకో. ఉపరి విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను కార్తీక వ్రత పుణ్యఫలాలను విని పులకితాంగి అయిన ఆ పూబోటి తన ప్రియ పతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయులతో ప్రణమిల్లింది. ఇలాగా 16వ రోజు మనం ఇది చూస్తున్నామండి. చూడండి ఎంత ఇదిగా ఉందో చూడండి. ఆవిడ చేసిన అంటే కార్తీక మాసం యొక్క నిష్టగా తను చేసిన కారణం చేత గుణవతి కాస్త సత్యభామ అయి శ్రీకృష్ణుడు అనగా మహావిష్ణువు మరో రూపమైన శ్రీకృష్ణునికి తను పత్నిగా ఉండి చాలా అంత అదృష్టం చేసుకుందో చూడండి. సో నేనేమంటున్నానంటే అంత పవిత్ర వ్రతం మన చేతనైనంత వరకు మనం కూడా చేస్తే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది అని నేను చెప్తున్నానండి. సో తప్పకుండా మీ వరకు అయినంత వరకు మీరు ట్రై చేయండి. ఇప్పుడున్న కాలంలో అందరూ ఏదో ఒకటి ఉంటారండి, కొంచెం వర్క్స్ అవి ఇవి అని ఉంటారండి. కానీ మీరు టైం ఉన్నప్పుడు కాదు కానీ మన టైం కొంచెం అడ్జస్ట్ చేసుకొని దేవుడికి మనం కొంచెం టైం స్పెండ్ చేసినా కూడా చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు చాలా మంచిగా ఆలోచించి మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయడానికి ట్రై చేయండి. దానివల్ల మనకి ఎన్నో మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను. Thank you అండి. Thank you so much. Thank you అండి. ఒకవేళ మనకి వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అంటే సబ్స్క్రైబ్ అండి. Thank you so much.